హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి చామదుంపలు హార్వెస్ట్ చేస్తున్నాం. ఇవి వేసి ఒక వన్ ఇయర్ అవుతుంది, ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాము. మొత్తం ఆకులు మొత్తం ఎండిపోయాక చేస్తున్నాం. అలా మొత్తం తవ్వేసి తీస్తున్నాం. ఒక కేజీ దాకా వెళ్ళాయండి హార్వెస్ట్ చేశాక చామదుంపలు. ఇదే ఫస్ట్ టైం మేము కూడా చేయటం, ఇంట్లో వండుకోవటం కూడా ఇదే ఫస్ట్ టైం, అసలు ఎప్పుడూ తినలేదు. బాగుంది కర్రీ మాత్రం, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చామదుంపలు తినడం కూడా మంచిదే ఆరోగ్యానికి. అప్పుడప్పుడు ఎంత మనం వద్దనుకున్నా ఇవి వస్తూనే ఉన్నాయి. ఇంకా చుట్టూ ఆ టబ్బు మొత్తం పా వచ్చేసాయి చిన్న చిన్నగా. అగో అట్లా తవ్వి మొత్తం తీసేసాం మొత్తం. అసలు టబ్బు మేము ఆశ్చర్యపోయాం, అసలు ఏ ఎప్పుడు ఇట్లా హార్వెస్ట్ చేయలేదు ఇవి. ఇవే ఫస్ట్ టైం చేయటం. ఒక కేజీ వచ్చాయి చామదుంపలు. ఇవి చామదుంపలు పెంచడం కూడా చాలా ఈజీ అండి, అంత హార్డ్ ఏం కాదు. ఈ వీడియోకి అంతే అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ do subscribe.